దయచేసి నన్ను ఆదుకోండి, దాతలు ఎవరైనా నాయందు దయుంచండి అంటూ ఓ వ్యక్తి మేమున్నాం సంస్థను సంప్రదించడం జరిగింది. ఓపెన్ హార్ట్ సర్జరీ చేయబడి రెండు వాల్వ్స్ రీప్లేస్ జరిగినప్పటికీ తట్టుకోగలిగిన ఆ గుండె నేడు ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా ప్రతి నెల తన మెడిసిన్కు అవసరమయ్యే ఖర్చుల దృష్ట్యా తప్పనిసరి పరిస్థితుల్లో దాతల సహాయాన్ని కోరుతూ మేమున్నాం సంస్థను సంప్రదించారు. తన మీదే ఆధారపడినటువంటి వృద్ధులైనటువంటి తల్లిదండ్రులు, భార్య, ఇద్దరు పిల్లలు కలిగిన అతని కుటుంబానికి దాతల సహాయము ఎంతైనా అవసరముంది. మరి పూర్తి వివరాలు అతని మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
2019 డిసెంబర్ 26 నాకు ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది సార్. ఓమియార్క్లో ఆరోగ్యశ్రీ ద్వారా అయింది సార్. మాకు 2019 డిసెంబర్ 26 ఆరోగ్యశ్రీ అయింది. 1వ తారీఖున డిశ్చార్జ్ ఇచ్చారు. ఆ రోజు నుంచి నా హెల్త్ కండిషన్ బాగా ఘనంగా ఇదయింది. దాని తర్వాత ఆరోగ్యశ్రీలో కూడా మనకి ఇదంతా ప్రాసెస్ జరగడం జరిగింది. దాని తర్వాత మన గవర్నమెంట్ తరపు నుంచి మనకు ఒక నా అకౌంట్లో ₹15,000 గవర్నమెంట్ తరపున వేశారు. దాని తర్వాత హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నప్పుడు కరోనా ఇది వచ్చింది. అప్పుడు నేను ఇంట్లోనే నేను సొంత డబ్బులతో నేను వెళ్ళి వెళ్ళడం జరిగింది. దాని తర్వాత 1 ఇయర్ అయిపోయిన తర్వాత అయితే ఎవ్రీ 2 మంత్స్ 3 మంత్స్కి చెకప్కి వెళ్ళడం జరుగుతుంది. చెకప్కి వెళ్ళినప్పుడల్లా 4,000 5,000 అలాగ అవ్వడం జరుగుతుంది. మంత్లీ మంత్లీ 2,000 1,500 లోపు అబౌవ్ మెడిసిన్కి అవుతుంది. 2022లో నాకు గవర్నమెంట్ వరకు పెన్షన్ ఎలిజిబుల్ పెట్టారు. ఆ పెన్షన్ 5,000గా వచ్చింది. ఒక 6 మంత్ వచ్చింది. తను ఈలోగా ఒక మా వ్యక్తికి చెప్పాను, ఊర్లో మా ఒక వ్యక్తికి, ఆ వ్యక్తి ద్వారా నేను చేస్తానమ్మయ్యా, నీకు ఏదో నలవచ్చి ఏదో విధంగా మాట్లాడి ఒక సంస్థను మాట్లాడి చేస్తామన్నారు. దాని ద్వారా దగ్గర వచ్చి జరిగింది.
Okay, thank you. Friends, ఇప్పుడు మనం చూస్తున్నాం బాలి నాయుడు గారు, అప్పలనాయుడు గారు, బాలి అప్పలనాయుడు గారు, పినవేమలి, vizianagaram జిల్లా. ఈరోజు vizianagaram ప్రాంతం నుండి మేము ఈ పినవేమలి గ్రామానికి ఒక జర్నలిస్ట్, ఈనాడులో పనిచేస్తున్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ రమణ గారు ఈ బాలి అప్పలనాయుడు గారి గురించి, ఆయన పడుతున్న బాధల గురించి మనకి తెలియజేసిన వెంటనే, ఒక 2 రోజుల క్రితం తెలియజేసిన వెంటనే మా మేమున్నాం స్వచ్ఛంద సేవా సంఘం మిత్రులు స్పందించి ఆయన్ని ఆదుకుందాం, ఆయనకి భవిష్యత్తుకు భరోసానిద్దాం అనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ పినవేమలి గ్రామానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇతనికి 2019లో హార్ట్కి సంబంధించి డబుల్ వాల్స్, ఆ రెండు వాల్స్ రీప్లేస్మెంట్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి నేటి వరకు ఆయన భారమైనటువంటి పనులు చేయడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఇంతకుముందు చాకచక్యంగా అన్ని పనులు చేసుకున్న వ్యక్తి ఈరోజు ఈ హార్ట్ సంబంధించినటువంటి ఆపరేషన్ అవ్వడం మూలాన కాయకష్టం చేసుకుని బతికేటువంటి వాళ్ళ కుటుంబానికి ఈయనే వెన్నుదన్నుగా ఉండేవారు. ఈరోజు ఈయన ఆర్థికంగా ఒక విధంగా శారీరకంగా ఇబ్బందులు పడుతున్న తరుణంలో మాకు ఈ విషయం తెలిసి గవర్నమెంట్ నుంచి కూడా ఆయనకి రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పించడానికి మేము ఈరోజు ఆయనతో మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాం. రమణ గారు, ఈనాడు రమణ గారితో కూడా మేము ఈ విషయాలు మాట్లాడడం జరుగుతుంది. అయితే ఈయన కుటుంబ ఖర్చులు పోను ఇంకా చాలా అమౌంట్ అనేది ఆయన మెడిసిన్కే వినియోగించాల్సి వస్తుంది. అటువంటి సందర్భంలో మరి ఏమి చేయాలో పాలుపోక రమణ గారి ద్వారా మేమున్న సంస్థని ఆశ్రయించడం జరిగింది ఫ్రెండ్స్. సో ఈ సందర్భంగా మేము పినవేమలి గ్రామానికి వచ్చి వాళ్ళ తల్లిదండ్రులతో కూడా ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఇద్దరు పిల్లలు ఉన్నారు, గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. ఆయన కూడా ఏదో 1 లక్ష ఇవ్వండి, 2 లక్షలు ఇవ్వండి, ఏదో అత్యధికమైన అమౌంట్ నాకు ఇవ్వండి అనే ఉద్దేశంతో కాకుండా నా మెడిసిన్కి అయ్యేటువంటి ఖర్చు, ప్రతి నెల నా మెడిసిన్కి అయ్యేటువంటి ఖర్చు నేను భరించలేని స్థితిలో ఉన్నాను. కావున ఆ ఖర్చుని మాత్రం దాతలు ఎవరైనా ముందుకు వచ్చి నా ఖర్చును భరించగలిగితే నేను హ్యాపీగా మా ఫ్యామిలీతో లైఫ్ లీడ్ చేస్తాను. ఏదో చిన్న పని చేసుకుంటున్నాను, మా మిస్సెస్ కూడా పని వెళ్తున్నారు. ఈ విధంగా నా కుటుంబం గడుస్తుంది. ఎన్నో ఇబ్బందులు తన మనసులో ఉన్నప్పటికీ అవన్నీ బయట పెట్టకుండా కేవలం తన మందులకు అయ్యే ఖర్చుల కోసమే అడుగుతున్నారు. ఇటువంటి ఈ నేటి తరుణంలో ఈ సమాజంలో ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో మనకు తెలుసు. కానీ ఆయన కావాల్సింది ఏదో అదే మాత్రమే ఆయన అడుగుతున్నారు. ఆయన అడిగిన వెంటనే మేమున్న స్వచ్ఛంద సేవా సంఘం తరపున మేము వెంటనే స్పందించి ఈరోజు ఆయనకి నెలకి సరిపడా మెడిసిన్ తీసుకురావడం జరిగింది. ఆయనకి ఆ నెలకు సరిపడా మెడిసిన్ ఇప్పుడు అందించనున్నాం. మరి భవిష్యత్తులో ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మాకు ఆ దేవుడు సహాయ సహకారాలు మాకు అందించినట్లయితే, లేదు ఇంకా ఎవరైనా ముందుకు వచ్చి సహాయం చేద్దామంటే ఖచ్చితంగా వాళ్ళకి అందజేయవచ్చు. సో ఈరోజు ఈ కార్యక్రమంలో సూరిబాబు గారు, మా మిసెస్ లత గారు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి సంబంధించి దాతలుగా సురేష్ గారు, గరిమెల్ల రమేష్ గారు ఉన్నారు. వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా ఆయన ఆరోగ్యం మెరుగు అవ్వాలని కోరుకుంటూ, అవకాశం ఉన్నంత వరకు మా వంతు మేమున్న స్వచ్ఛంద సేవా సంఘం ద్వారా మేము ఖచ్చితంగా ఆయనకి సహాయం చేస్తామని ఒక భరోసానైతే మేము ఇవ్వగలుగుతున్నాం ఈరోజు. సో ఒకసారి అవి అందజేయండి. సో ఈ విధంగా ఈరోజు మేము మెడిసిన్ అందజేస్తున్నాం. ఈ నెల సరిపడా మెడిసిన్ అందజేస్తున్నాం. భవిష్యత్తులో ఆయన ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది ఎదురైనా ఉడతా భక్తిగా ఖచ్చితంగా మేము సహాయం చేయడంలో ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు. జై హింద్.